యేసుక్రీస్తు రక్షకుడిగా భూమి మీదకు వచ్చాడు. ఆయన బెత్లెహేము అనే ప్రాంతంలో జన్మించాడు. ఇక్కడే ఒక ప్రశ్న తారుమారయ్యింది. ఆయన పుట్టింది బెత్లెహేము ప్రాంతంలో అయితే నజరేయుడైన యేసుగా ఎందుకు పిలువబడ్డాడు? ఆ విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. మరియ దేవుని ఆత్మ వలన కలిగిన యేసుక్రీస్తుకు జన్మనిచ్చిన తర్వాత వారు హేరోదు రాజు నుండి తప్పించుకోవడానికి ఈజిప్టు ప్రాంతానికి వెళ్లారు. అక్కడ కొంతకాలం నివాసం ఉన్నారు. అక్కడ నుండి నజరేతు ప్రాంతానికి వెళ్లి కాపురమున్నట్లు మత్తయి సువార్త రెండో అధ్యాయము ఇరవై మూడో వచనంలో కనబడుతుంది. ఈ వచనంలో మరియా యోసేపు నజరేతుకు వెళ్లి కాపురం ఉండటం ఒక ప్రవచనంగా అపోస్తులుడైన మత్తయి రాశారు. మరి ఈ ప్రవచనం పాత నిబంధనలో ఎక్కడ కనబడుతుంది అని వెతికితే అది ఎక్కడా కూడా మనకు కనపడదు. కానీ అపోస్తులుడైన మత్తయి అది ప్రవచనంగా రాయడానికి గల కారణం బైబిల్ పరిశోధకులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. నజరేతు అనగా ఇజ్రాయెల్ దేశానికి ఉత్తరం వైపు ఉండే పట్టణం. ఈ పట్టణాన్ని ఇజ్రాయెల్ దేశంలో అరబ్బుల రాజధాని అని కూడా పొగుడుతారు. మన కాలంలో ప్రస్తుతం ఈ ప్రదేశంలో అరవై తొమ్మిది శాతం ముస్లిం ప్రజలున్నారు, ముప్పై ఒక్క శాతం క్రైస్తవులున్నారు. ఇప్పుడు ఇంత అందంగా పిలువబడి పేరుగాంచిన నగరంగా ఉన్నా కానీ యేసుక్రీస్తు కాలంలో ఈ నగరం అంటేనే చుట్టుపక్కల ప్రజలు చిన్నచూపు చూసేవారు. నజరేతు గ్రామంలో వెనుకబడిన ప్రజలు నివాసం చేశారు. ఆ గ్రామంలో ఎక్కువగా అన్యులు నివసించేవారు. యూదులు వారు కలిగిన ధర్మశాస్త్ర విధులను బట్టి అన్యులను అసహ్యించుకునేవారు. ఈ నజరేతు ప్రాంతం అన్యులతో నిండి ఉండడం చేత యూదులు నజరేతు గ్రామం అన్నా ఆ గ్రామంలోని ప్రజలన్నా చాలా నీచంగా చూసేవారు. ఇప్పుడు మరియా యోసేపు యూదులకు నచ్చని నజరేతు గ్రామానికి వెళ్లి నివాసం ఉన్నారు. దీనికి కారణం వారు యూదయా ప్రాంతంలో హేరోదు కుమారుడైన అర్కెలస్ రాజుగా ఉన్నాడని భయపడి వారు బెత్లెహేము నుండి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నజరేతు గ్రామానికి వెళ్లారు. ఇక్కడ ఒక విషయానికి సమాధానం ఇవ్వాలి అనుకుంటున్నాను. ప్రపంచమంతా ఒక ప్రశ్నకు జవాబు కోసం వెతుకుతుంది, యేసుక్రీస్తు పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడ ఉన్నారు అని. కొంతమంది ఆయన ఎక్కడో ధ్యానాలకు వెళ్ళాడు అంటారు, కొంతమంది ఆయన భారతదేశానికి వచ్చారు అంటారు. కానీ వాక్యమే ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తుందని చాలా మంది గమనించలేకపోయారు. ఒకసారి లూకా సువార్త రెండో అధ్యాయంలోని సంఘటన జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు పస్కా పండుగ ఆచరించడానికి యోసేపు మరియతో కలిసి యెరూషలేము ప్రాంతానికి వెళ్తాడు. ఆచరించిన తర్వాత ఆయన తల్లిదండ్రులతో ఇంటికి వెళ్ళాడు. ఆ జనసమూహంలో వారు బాలుణ్ణి మర్చిపోయారు. యోసేపు మరియా బాలుడైన యేసును వెతుకుతూ యెరూషలేము ప్రాంతానికి వచ్చే సమయానికి పన్నెండు సంవత్సరాల బాలుడైన యేసు దేవుని మందిరంలో ఉన్న బోధకులను అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ఆయన జ్ఞానానికి అక్కడి వారంతా ఆశ్చర్యపడ్డారు. యోసేపు మరియా యేసు దగ్గరకు వచ్చి, మేము నువ్వు కనబడడం లేదని చాలా కంగారు పడుతూ ఉన్నాం, ఎందుకిలా చేసావని అడుగుతారు. అందుకు యేసు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈ వచనం చూద్దాం. లూకా సువార్త రెండో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం. ఆయన, మీరేలా నన్ను వెదుగుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరుగరా అని వారితో చెప్పాను. కానీ యోసేపు మరియకు ఆయన ఏమన్నాడో అర్థం కాలేదు. తరువాత యేసును వెంటబెట్టుకుని వారి గ్రామానికి వెళ్ళిపోయారు. ఇక్కడే లోకం అంతా వెతుకుతున్న సమాధానం కనబడుతుంది. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై ఒకటో వచనం. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
యేసు పన్నెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాలు నిండే వరకు ఆయన నజరేతు గ్రామంలోనే తన తల్లిదండ్రికి లోబడి ఉన్నాడు. ఆయన పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళలేదు. లేదండి వెళ్ళాడు, పలానా గొప్ప సేవకుడు చెప్పాడు, పలానా శాస్త్రవేత్త చెప్పాడు అంటారా? వాక్యం రాయించింది దేవుడు. ఆ వాక్యమే దేవుడు అని యోహాను ఒకటి ఒకటి చెప్తుంది. ఆ దేవుడు అబద్ధం ఆడడు. ఆ దేవుని మాటను మనం నమ్మకపోతే మనం దేవుణ్ణి అబద్ధీకుడు అన్నట్లే. యేసుక్రీస్తు యూదులు చిన్న చూపు చూసే నజరేతు గ్రామంలో పెరిగాడు. ఇక యూదుల ఉద్దేశం ఏంటంటే అసలు నజరేతులో ఒక్క మంచివాడు కూడా ఉండడు అని. అందుకే నతానియేలు ఈ విధంగా అన్నాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై ఆరో వచనం. అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతని అడుగగా వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను. యేసుక్రీస్తు నజరేతు గ్రామంలోనే యవ్వన జీవితం వరకు ఉండడం చేత ఆయన నజరేతు ప్రాంతం నుండి వచ్చిన నజరేయుడైన యేసుగా పిలిచారు. యూదులు అటువంటి ప్రాంతం నుండి మెస్సయ్య వస్తాడు అని అనుకోలేదు. యూదులు యేసుక్రీస్తును నమ్మకపోవడానికి ఇది కూడా ఒక కారణం. ఆ కాలంలో నజరేతు వెనకబడిన ప్రాంతం అనగా మన భాషలో చెప్పాలంటే ఒక మాస్ ఏరియా లాంటిది. అందుకే ఆయనను మెస్సయ్యగా అంగీకరించే ఆలోచన వారికి కలగలేదు. పాత నిబంధనలో యేసుక్రీస్తు తృణీకరించబడతాడు అనే లేఖన నెరవేర్పు కోసం ఆయన నజరేతు ప్రాంతం నుండి వచ్చినట్లు కొంతమంది బైబిల్ పండితులు వివరణిస్తారు. పాత నిబంధనలో యేసుక్రీస్తు తృణీకరించబడతాడు అనే లేఖన నెరవేర్పు కోసం ఆయన నజరేతు ప్రాంతం నుండి వచ్చినట్లు మరికొంతమంది బైబిల్ పండితులు వివరణిస్తారు. ఎందుకంటే నజరేతు గ్రామం పైన యూదులకు చెడు అభిప్రాయాలున్నాయి. అక్కడి ప్రజలను యూదులు తృణీకరించేవారు. యేసుక్రీస్తు నజరేతు గ్రామంలో ఎక్కువ కాలం జీవించడం చేత ఆయన నజరేయుడిగా పిలువబడ్డాడు. బైబిల్లో మిస్ అయిన ఇయర్స్ అని చెప్పబడుతున్న పద్దెనిమిది సంవత్సరాలు యేసుక్రీస్తు నజరేతు గ్రామంలోనే ఉన్నాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నాం. Jesus coming soon, so be prepared.